Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో అమ్మ వాగ్దానంలో నీ కోసం నేను అక్షయ పాత్ర తీసుకొచ్చాను. ఈ అక్షయ పాత్ర నిండుగా నీకు కావాల్సింది ఉంచాను, విని అందుకోమని మనకు అమ్మ ఒక వాగ్దానం ఇస్తున్నారండి. ఇక బాధపడవద్దు బిడ్డ, నీకు ఒక మంచి వార్త చెప్పడానికే వచ్చాను. ఈ తల్లి నీకు అక్షయ పాత్రం అందజేస్తున్నాను. నీకిచ్చే ఈ పాత్ర నిండుగా నిండి ఉంటుంది. ఏమిటి అనే కదా, డబ్బా, నగల, సంపద ఏంటి అని నీ ఆలోచన. నీకు ఏదైతే కావాలి అనుకుంటున్నావో, ఏది ఉంటే నీకు ఇష్టంగా ఉంటుందో అదే నీకు నింపి ఉంచాను. నీకు కావాల్సింది సంతోషం. ఆ సంతోషం డబ్బు పరమైనదా, బంధం పరమైనదా, లేదా నీకు ఇష్టమైన ఒక వస్తువుదైందా? నీకు ఏదైతే మనసు నిండుగా సంతోషాన్ని ఇస్తుందో ఆ యొక్క వస్తువేవో నీకు అందులో ఉంచాను. నీకైనది జరి జవిరి జవిరి ఇవ్వడానికే నేను ఈ పాత్రని తీసుకొచ్చాను. కాలం జరిగిపోతూనే ఉందమ్మా, కాలం నిలవకుండా ఉం ఆగకుండా పోతూ ఉంది. ఎప్పుడు ఇక నేను అడిగింది నాకు ప్రసాదిస్తావు అని నిరుత్సాహంగా నన్ను ఎన్నోసార్లు ప్రశ్నించావు. నీ జీవితంలో శోధనలు రావచ్చు. ఇప్పుడు నువ్వు ఉన్న కష్టమైన స్థితి కూడా నువ్వు సంధించాల్సి వస్తుంది. ఖచ్చితంగా సంధించే తీరాలి. కానీ ఏ ఒక్కరోజు కూడా నువ్వు కృంగిపోవటమో నిరుత్సాహపడటమో చేయకూడదు. నీ స్థితి మారటం తప్పకుండా జరుగుతుంది. నువ్వు మరీ దిగ డీలా పడిపోవడం అలా చేయవద్దు తల్లి. నేను ఏం చేయను, ఎన్ని శోధనలు నాకు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా, నాకైనా అవసరాలు నేను పూర్తి చేసుకోలేకుంటే నేను డీలా పడిపోనమ్మా అనే కదా నువ్వు బిడ్డా. ఇక నేను దేనికి కూడా కొదవ లేకుండా నీకు చేస్తాను. నీ యొక్క ప్రార్థనలు అన్నీ నా ముందు పెట్టావు. ఒక్కొక్కటిగా తప్పకుండా నేను తీరుస్తాను. ఒక్కటి గుర్తించుకో, నా యొక్క భక్తులు ఎలాంటి వాళ్ళకి ఆపదలు కూడా రానివ్వను. నువ్వు ఏదైనా నా దగ్గర అడగవచ్చు. ఎట్లా అంటే, అమ్మా నాకు ఇది చేసి పెట్టు అని నా దగ్గర ఒక తల్లి దగ్గర అడిగినంత స్వేచ్ఛగా అడగవచ్చు. నువ్వు అడిగిన మంచిని నెరవేర్చి ఇవ్వాల్సిన బాధ్యత తల్లిగా నాది నాకుంది. కాబట్టి ఎలాంటి సంకోచము లేకుండా, బిడియం లేకుండా నన్ను అధికారపూర్వకంగా అడుగు. నా భక్తులకు ఏది కూడా నేను లేదు అని చెప్పను కదా. నా యొక్క దర్శనార్థం వచ్చినా, నన్ను తలుచుకున్నా తప్పకుండా ఈ వారాహి వాళ్ళకు కోరింది వాళ్ళ ముందుంచుతాను. ఎప్పుడైనా సరే నన్ను వారి సంకల్పం కోరవచ్చు అని నీకు తెలుసు కదా. నా దగ్గర ఉన్న అన్నిటికీ నీకు ఇవ్వటానికి నేను ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాను. ముందే చెప్పాను కదా, ఈ తల్లి నీకు అక్షయ పాత్రని అందిస్తున్నాను అని. నువ్వు అడిగింది అడిగినట్టు అందులో పోసి నీకు అందిస్తాను. నీవు తీసుకొని తప్పకుండా సంతోషంగా ఉంటావు. కానీ కాల కాలం అనేది వృధా అవుతుంది. నీకు కావలసింది దొరుకుతుందా లేదా అనే ఒక అనుమానం నీకు వద్దు. అలాంటి ఆలోచనలు అస్సలు వద్దు. ఎన్ని రోజులైనా నువ్వు నా దగ్గర అడిగింది తప్పక నేను ఇస్తాను. కాబట్టి ధైర్యం మాత్రంగా ఉంచుకోవాలి. ఏది కూడా అయిపోదు. ఇప్పుడే ఏదైతే అయిపోయింది, నా కాలం ముగిసిపోయింది, నాకింతే అనే ఒక నిర్ణయానికి రావద్దు. నీకైన జీవితం ఇకపైన తప్పక ఆరంభం కాబోతుంది. నీకు నచ్చినట్టు తప్పక వస్తుంది. నీకైన సంతోషాలు నిండుగా నీ జీవితంలో నింపుతాను. కొన్ని చుక్కలన్నీ కలిపితేనే కదా చక్కనైన ముగ్గు అవుతుంది. అలాగే కాలం కలిసి వస్తే నీ జీవితం అందంగా మారుతుంది. నీకు కావలసింది జవిది జవిది ఈ అక్షయ పాత్ర నిండుగా ఇస్తాను. నువ్వు కోరిందంతా నీకు అందుతుంది. నీ చేతులు ఎప్పుడు నేను ఖాళీగా ఉంచను. నువ్వు సంతోషపడే నీ యొక్క కోరికలు నేను తప్పక అందులో నింపి ఉంచుతాను. అది డబ్బు కోరుతావా, లేదా సంతోషం కోరుతావా, లేదా నీ కుటుంబం గురించా, నీ యొక్క ఆస్తిపాస్తుల గురించా, దేని గురించైనా సరే నీకు నిండుగా ఇస్తాను. నీ చేతి నిండా నిధిని నింపుతాను. నీ నిధిని డబ్బు నగలు అనేది అది నువ్వు నిర్ణయించుకో. డబ్బు నగలు అవ్వచ్చు, బంధం ప్రేమ అవ్వచ్చు, నీకు చేరబోయే ఇష్టబంధం కూడా కావచ్చు, అదృష్టం కూడా కావచ్చు, నీవు పెంపొందే పేరు ప్రఖ్యాతులు కూడా కావచ్చు. నువ్వు ఏదైతే సంపాదిస్తున్నావో అది నిరంతరం కావడం కావచ్చు, నీకు పుట్టబోయే పేగు బృందం గురించి కావచ్చు, ఇక నువ్వు కష్టపడే జీవితం జీతం అలాగే ఆదాయం వీటి గురించి కావచ్చు. దేని గురించైనా సరే నీ చేతులు నిండుగా మాత్రమే నిశ్చయంగా నేను నింపుతాను. ఈ తల్లి నీకు అక్షయ పాత్ర ఇచ్చింది అంటే అంతకంటే నీకు అదృష్టమా చెప్పు. నీ దగ్గర ఉన్న పాత్ర నిండే ఉంటుంది. నీ చేతి నిండుగా, నీ మనసు నిండుగా ఆనందం కూడా ఉంటుంది. నీకైనా అసలైన కాలం ఇకపై ఆరంభమవుతుంది. నీ జీవితం ఎలాంటి కొరత కొదవ లేకుండా సంతోషంగా నిండి ఉంచే బాధ్యత ఈ అమ్మది. అన్నీ అందుకొని సిరి సంపదలు అష్ట ఐశ్వర్యాలతో నిండు కుండవలే సంతోషంగా నువ్వు ఉంటావు. ఎందువల్లంటే నీ జీవితం ఈ వారాహి కనుసైగల్లోనే కదా ఉంటుంది. మంగళం నిండిన జీవితాన్ని నువ్వు అందుకోబోతున్నావు. నీకు వచ్చిన శోధనలు అన్నీ పటాపంచలు చేస్తాను. అన్నీ మాయమైపోయి సుఖమైన సంతోషమైన జీవితం మాత్రమే అన్ అనుభవించబోతున్నావమ్మా. దిగులు పడకుండా ఉండు, నిశ్చింతగా ఉండు. నీ అమ్మ ఎప్పుడూ నీకు ఆశీర్వాదం కల్పిస్తూనే ఉంటాను. అంతా నీకు అనుకూలంగా సవ్యంగా నీకు సంతోషం కలిగేలా ఉంచుతాను. ఈ అమ్మ వాగ్దానం నమ్మి ప్రశాంతంగా నిద్రించు. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.